మాజీ మంత్రి హరీష్ రావుకు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కౌంటర్ ఇచ్చారు. అబద్ధాలు ఆడటంలో హరీష్ రావును మించిన వారు ఎవరూ లేరని ఎద్దేవా చేశారు. గత పదేళ్లు రాష్ట్రాన్ని విధ్వంసం చేసి అప్పుల కుప్పగా మార్చారని విమర్శించారు. రైతులకు రైతు భరోసా అందిస్తే చూసి ఓర్వలేకపోతున్నారని ఆది శ్రీనివాస్ ఫైర్ అయ్యారు.
అబద్ధాలు ఆడడంలో హరీష్ రావు గారిని మించిన వారు మరొకరు లేదనడానికి నిదర్శనం. ఈ ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలను చూసి ఓర్వలేక ఈ ప్రభుత్వం వచ్చిన మూడు రోజుల నుంచి బావా బామర్దులు ఇద్దరు ఒకరిపై మరొకరు పై చేయి సాధించడానికి కోసం లేని పోని కళ్ళబొల్లి కబుర్లు ప్రజలను తప్పుదారి పట్టించేటువంటి కార్యక్రమాలు మసిపూసి మాదిరిగా చేసే విధంగా బట్టగాల్చి ప్రభుత్వం పైన వేసేటువంటి కార్యక్రమం చేయడంలో సిద్ధస్తులుగా ఓవైపు హరీష్ రావు గారు, ఓవైపు కేటీఆర్ గారు, మరోవైపు ఈ మధ్యలో కవిత గారు కూడా. రైతు భరోసా మీరు పది సంవత్సరాల ప్రభుత్వంలో సృష్టించిన విధ్వంసం వల్ల రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అధోగతి పాలై ఆనాడు ధనిక రాష్ట్రం అని చెప్పిన మీరు శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చినప్పుడు పదహారు వేల కోట్ల నిలువతో మీ చేతిలో అధికారులు కట్టబెడితే ఏడు లక్షల కోట్ల అప్పుతో అతో అధోగతి పాలు చేసిన మీరా ఈరోజు ప్రజలను తప్పుదారి పట్టించే విధంగా రైతు భరోసా వేయకపోతే ఎందుకు వేస్తలేరు వేస్తలేరు రైతు వ్యతిరేక ప్రభుత్వం అంటారు. మీ హయాంలో నలభై కిలోల సంచికి నాలుగు కిలోలు అధికంగా దోపు దోపకం చేసి అబద్ధాలు ఆడడంలో హరీష్ రావు.